Hi friends, A A brand national award winner icon star alluarjunగారితాలూకా బనియన్ T shirts నేనైతే రెడీ చేయడం జరిగింది. మీకు కూడా బనియన్ టీ షర్ట్స్ కావాలనుకుంటే నేను నా మొబైల్ నెంబర్ పెడతాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకైతే నేను కొరియర్ పంపిస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ముందుగానే అమౌంట్ ఫోన్పే చేయాలి. ఎక్కడికైనా కొరియర్ పంపిస్తాను. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఒరిస్సా కొరియర్ పంపుతా. వాట్సాప్లో ఆధార్ కార్డులో డీటెయిల్స్ ఎలా ఉంటాయో అలా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కొరియర్ ఏపీ, తెలంగాణ అయితే టూ త్రీ డేస్లో వస్తుంది. అదే కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఒరిస్సా అయితే త్రీ ఫోర్ డేస్లో పడుతుంది. డిటీడీసీలో స్పీడ్ పోస్ట్లో కొరియర్ పంపిస్తాను. నేను ఉండేది వైజాగ్ మధురవాడలో ఉంటాను. బనియన్ టీ షర్ట్స్ అయితే ఒకటి నుంచి ఎన్నైనా కొరియర్ పంపిస్తాను. మీకు నచ్చిన ఫోటో టీ షర్ట్ పైన వేసి కొరియర్ పంపిస్తాను. ఇదిSirనాBrand టీ షర్ట్స్ కూడా రెడీ చేయడం జరిగింది. మీకు ఏ కలర్ టీ షర్ట్ కావాలన్నా నేను కొరియర్ పంపిస్తాను ఫ్రెండ్స్. డిటీడీసీలో కొరియర్ పంపిస్తాను, స్పీడ్ పోస్ట్లో. నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి అడ్రస్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది నా యూట్యూబ్ ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్.